Hello guys, welcome back to our channel Aadhya vlogs. అందరూ బాగున్నారా? ఇదైతే పెళ్లి కొడుకుని చేయడంలో పార్ట్ 2. ఇది పెళ్లి కొడుకుని చేసినప్పుడు వీడియో క్లిప్స్ అనమాట. ఆ రోజు పులిహార క్లిప్స్, పులిహార అది కలుపుతున్నారు కదా, క్లిప్స్ అన్నీ యాడ్ చేశాను. పులిహార కలిపింది. నెక్స్ట్ అయితే ఇది పులిహార తింటోంది. వీడియోస్ అయితే చాలా ఇంట్రెస్టింగ్గా ఉంటాయండి. మా ఛానల్ నచ్చితే లైక్ చేయండి, షేర్ చేయండి, సబ్స్క్రైబ్ చేయండి అండ్ కమెంట్ చేయడం మర్చిపోకండి ఫ్రెండ్స్. ఎక్కడికి వచ్చాం?
మంచిలా మంచిలా ఉన్నా.
ఫంక్షన్లో ఉన్నావా? నువ్వు డ్రెస్ ఇప్పేసావే?
వైస్ట్.
తినమ్మా. ఏ ఊరు?
చెన్నై.
చెన్నై వచ్చావు నువ్వు? ఇదేం చెన్నై కాదు, ఇది ఏ ఊరు చెప్పు?
ఇది రాజమండ్రి.
రాజమండ్రియా? ఏం చేస్తున్నావు? మాట్లాడు. అజయ్ ఏం చేస్తున్నావు? ఏం చేస్తున్నావు? చేయి కనిపించిపోయింది. ఇదైతే ఆ రోజు స్పెషల్స్ కొబ్బరికాయ పచ్చడి, కొబ్బరికాయ మామిడికాయ పచ్చడి, నవరత్న ఆవకాయ, మామిడికాయ పప్పు, ముక్కల పులుసు, వంకాయ కారం పెట్టి కూర చేశారు. ఎందుకు రెడీ అవుతుంది? ఎందుకు రెడీ అవుతున్నావు?
అల్లికి.
హల్దీకా? ఏం కలర్ డ్రెస్ వేసుకున్నావు? అదేం కలరు?
ఎల్లో
ఎల్లో.
30 ఫెల్లో.
ఫెస్టివల్.
ఎవరు? కార్తీక్ అన్నయ్యనా?
హాయ్.
నెక్స్ట్ ఇప్పుడు హల్దీ స్టార్ట్ చేసాము. హల్దీ చేసుకుంటున్నాము అందరమును. హల్దీ స్టార్ట్ చేసి ఒక 1 అవర్ వరకు బాగా ఆడుకున్నాము. పెళ్లి కొడుకునది కూడా, తోడ పెళ్లి కొడుకుని పెళ్లి కొడుకుని ఇద్దరిని బాగా ఏడిపించాము. వీడే పెళ్లి కొడుకు, ఉపనయన పెళ్లి కొడుకు వటువు. చూడండి, మొహం అందంగా పెట్టు.
చూడు.
రాయ్ రాయండి,
అంత అయిపోయింది. వెళ్ళిపో
రాయండి, మొత్తం రాయండి, రాసేయండి రాసేయండి రాసేయండి
కుంకుమే కాలేదు అసలు.
వెళ్ళిపో వెళ్ళిపో, అయిపోయింది. వెళ్ళిపో. నువ్వు వెళ్ళిపో, నువ్వు వెళ్ళిపో.
ఉండు ఉండు ఉండు. ఎలా చూడు. వద్దను అలా అనకనియాను. ఉండు, నేను రాస్తాను.
రాసేయండి రాసేయండి రాసేయండి.
నువ్వు రాసేయి, నువ్వు రాసే, అన్నయ్యకి రాసేయి.
ఫైటింగ్ కదా అందంగా.
Hi.
Good morning.
Good bye.
నీ బొట్టు మొత్తం చేర్పించుకున్నావు. అక్కడ వరకు ఫస్ట్ డే పెళ్లి కొడుకుంది. ఇప్పుడు సెకండ్ డే పెళ్లి కొడుకుని చేసిన వీడియోస్ చూడండి.
పడిపోయింది. అమ్మ పడిపోయింది.
ఏం పడింది?
అది గోరంతాకు అయ్యో, గోరంత పెట్టుకుంటే.
పెట్టు, చేయి పెట్టు. హాయ్, ముగ్గురు కలిపి.
అమ్మా, కూలింగ్ వాటర్ అమ్మా.
ఇదంతా కూడా Day 2 పెళ్ళి కొడుకుని చేయడంలో అందరూ కూడా ముత్తైదువులు అందరూ కలిపి దంచుతున్నారు. పసుపు అయితే పసుపు కొమ్మలు అవి దంచుతున్నారు మళ్ళీని. అంతా బాగా ఎంజాయ్ చేస్తాం అమ్మమ్మ వాళ్ళ ఇంట్లో. ఉపనయనం అంటే మెడలో యజ్ఞోపేతం వేయడము, అంటే గాయత్రి మంత్రం స్టార్ట్ చేస్తారు చెప్పడం. అప్పటి నుంచి మంత్రాలన్నీ నేర్చుకోవచ్చు పిల్లాడు, అందుకని చేస్తారు. పెళ్ళే అందరికన్నా ముందు దంచేస్తుంది దంచడంలోనూ. వాళ్ళందరూ అదే మాట్లాడుతున్నారు అక్కడ, నువ్వు దంచు నువ్వు దంచని. ఇదైతే చాలా బాగా ఎంజాయ్ చేసింది. చేసిన అల్లరి అంతా ఇంత కాదు, ఎంత అల్లరి చేస్తుందో మీరే చూడండి. కూర్చున్న పిల్లలిద్దరినీ ఆట పట్టిస్తుంది. ఆ చిన్న కర్ర ఇచ్చుకుని వాటిని దంచేస్తుంది. ఇప్పుడైతే వాళ్ళ అన్నయ్యకి కోన్ పెడుతుంది. నేను కోన్ పెడతాను పెడతానని పెడుతుంది. ఏవో పిచ్చి పిచ్చి గీతలన్నీ వేసింది.
అదే ఏం చేస్తున్నావు?
ఇదైతే పిల్లలందరితోటి కూడా చాలా బాగా ఎంజాయ్ చేసింది.
గోరింట పెడుతున్నావా?
ఇప్పుడు గోరింటాకు పెట్టించుకుంటున్నారు కదండి, వాళ్ళైతే మా మామయ్య వాళ్ళ రెండో అబ్బాయి.
ఏం చేస్తున్నావు?
ఇప్పుడు పెద్ద అబ్బాయికి అయితే ఉపనయనం జరుగుతుంది. రెండో అబ్బాయి వీడు, రెండో అబ్బాయి కార్తికేయ.
పెట్టించుకుంటా.
వీడితో అయితే బాగా ఆడుకుంటుంది ఇది.
నీ ఫీలింగ్ ఎలా ఉంది కార్తీక్?
నువ్వేం చేస్తున్నావు?
నీ ఫీలింగ్ ఎలా ఉంది? రే రే రే, నీ ఫీలింగ్ ఎలా ఉంది?
ఎలా చేసేస్తుందో నా చేయను.
ఇదైతే పక్క రోజు ఉపనయనం ఉంది కాబట్టి, ఉపనయనం సోమవారం జరిగింది. ఉపనయనం ఉంది కాబట్టి ముందు రోజు జీలకర్ర బెల్లం దంచుతున్నారు. జీలకర్ర బెల్లం మిక్సీ తిప్పేయచ్చు, కానీ ఇలా చేద్దామని అందరూ కూర్చుని ఇలా సరదాగా మాట్లాడుకుంటూ ఇలా దంచుతున్నారు జీలకర్రని బెల్లాన్ని. ఈ మొత్తం ఇల్లంతా చాలా హడావిడిగా ఉంది. వాయిస్ క్లిప్స్ యాడ్ చేయడానికి డిస్టర్బెన్స్గా ఉంటుందని వాయిస్ క్లిప్స్ అయితే యాడ్ చేయలేదు. ఇదైతే ఈవినింగ్ అందరూ నిమిషాలతో మంచిగా ఎంజాయ్ చేశారు. ఇది కూడా ఎంజాయ్ చేస్తుంది. Thank you friends for watching the video. Bye.